Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi Lalit Sagar ఆదేశాలతో, అచ్చెన్నాయుడు గారి ఆశీస్సులతో ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం పెద్ద ఉల్లగల్లు గ్రామంలో గత రెండు రోజుల నుండి టీడీపీ ప్రకాశం జిల్లా మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు కొట్టాల సురేష్ వివిధ రకాల మొక్కలు, పండ్లు, రకరకాల మొక్కలను ఉచితంగా ప్రజలకు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు.
పరిరక్షణలో భాగంగా ఈరోజు మనం దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం పెదవలగల్లులో గొట్టిపాటి లక్ష్మి ఆదేశాల మేరకు గురువుగారు అచ్చెన్నాయుడు ఆశీస్సులతో ఈరోజు మనం మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. చంద్రన్న పచ్చదనం అనే కార్యక్రమంలో భాగంగా మనం ప్రతి సంవత్సరం మొక్కలు ఇక్కడ పంపిణీ చేస్తున్నాం. అందుట్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ ఇస్తూ ఉన్నాం. కాబట్టి మీ అందరూ మొక్కలు నాటాలి, బతికించాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తులో అభివృద్ధిలో భాగంగా మొక్కలు పం పెంచడం కూడా చాలా మంచి పని. ఈరోజు మనం చూస్తుంటే వాతావరణం ఈరోజు సరిగా కలుషితం అయిపోతుంది, మీ అందరికీ తెలుసు. పోయినసారి కూడా మొక్కలు ఇచ్చిన మీరు బతికించాలి. మళ్ళీ ఈ రోజు కూడా మీకు అదే తెలియజేస్తాను, మొక్కలు బతికించి బాగా వాతావరణానికి ఉపయోగపడతారని మీ అందరికీ తెలియజేస్తాను.
మళ్ళీ ఈ టయానికి కాయలు కాయాలి.